వైస్సార్సీపీకర్నూలు MLA MP అభ్యర్థులకు రాష్ట్ర మరియు జిల్లా దూదేకుల సంఘం నాయకుల మద్దతు. కర్నూలు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న బివై రామయ్య, కర్నూలు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఏఎండి ఇంతియాజ్లకు ఏపీ నూర్ బాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం తరపున పూర్తి మద్దతును తెలియజేస్తున్నామని రాష్ట్ర సంఘం అధ్యక్షులు పీర్ అహ్మద్ అన్నారు. సోమవారం కర్నూలులోని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పార్టీ కార్యాలయంలో నెల్లూరు, గుంటూరు జిల్లాల నుంచి వచ్చిన రాష్ట్ర దూదేకుల సంఘం నాయకులు పీర్ అహ్మద్, రాష్ట్ర కార్యదర్శి సలీం, మహిళా state president D Mastanamma, vice president D హుసేనమ్మలు, కర్నూలు నంద్యాల దూదేకుల సంఘం జిల్లా నాయకులు గోకారి నాగరాజులు MP, ఎమ్మెల్యే అభ్యర్థులను పూలమాలలు, సాలువాలతో సత్కరించారు. అనంతరం కార్యాలయంలో దూదేకుల సంఘం నాయకులు, కార్యకర్తలతో రాష్ట్ర నాయకులు పీర్ అహ్మద్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దూదేకుల ఇంటి గడప గడపకు వెళ్లాయని అన్నారు. ముఖ్యమంత్రి జగన్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఆయనది అన్నారు. రాష్ట్రంలో ఉర్దూ రెండవ భాషగా చేశారన్నారు. వైఎస్ఆర్ షాదీ తోఫా లాంటి పథకాలు ముస్లిం మైనార్టీలకు ఇచ్చారన్నారు. ఇంతియాజ్ గారు ఒక ఐఏఎస్ అధికారిగా పేద ప్రజల కోసం పనిచేశారన్నారు. ఆయన గెలిస్తే కర్నూలు నగరం అభివృద్ధి జరుగుతుందని అన్నారు. జిల్లాలో దాదాపు 20,000 ఓటర్లుగా దూదేకులు ఉన్నారని అన్నారు. మనం స్టార్ క్యాంపెయినర్లుగా మారి కర్నూలు నుండి ఏఎండి ఇంతియాజ్ను ఎమ్మెల్యేగా, కర్నూలు MP బివై రామయ్యను గెలిపించుకుందామని అన్నారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ రాష్ట్ర మరియు జిల్లా దూదేకుల సంఘం నాయకుల మద్దతు లభించడం హర్షించదగ్గ విషయమని, వారి సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. MP అభ్యర్థి బివై రామయ్య మాట్లాడుతూ దేశంలోనే సామాజిక విప్లవం తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. దూదేకుల సంఘం మద్దతు తమకు లభించడం సంతోషదగ్గ విషయమని, వారి సమస్యలను పరిష్కారం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో దూదేకుల సంఘం జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.